ఉన్నాయి ఉన్నాయి కింద పడ్డట్టు వేరే పెట్టే. ఈడ ఈడ.
అదే రండి మేడం. ఉంటారా బాబు? ఇక్కడ నొప్పి తగ్గిందా?
సర్జరీ అవసరం ఉంటుంది.
సర్జరీ అవసరం ఉందట? అవసరం ఉందంటారా? రమ్మన్నారు.
నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ అది అప్లోడ్ లేదన్నది.
సర్జరీ చేస్తుంటారా? కిమ్సేనా? మరి కష్టపడి మీదికి ఎందుకు ఎక్కినవరా? కింద కూర్చోక, కింద పడుకోక.
ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పెట్టారు.
చాయ్.
ఒకప్పుడు ఇది మా గోమారం కిందకుండేనే నల్లవల్లి, కొత్తపల్లి.
తమ్ముడు సంతోష్ రెడ్డి పైన మొన్న ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీ గుండాలు దాడి చేయడంలో ఆయన కాలు ఫ్రాక్చర్ కావడం జరిగింది. తమ్ముడిని పరామర్శించడం కోసం మరి నేను, సునీతా లక్ష్మారెడ్డి గారు మేమందరం కూడా ఇక్కడికి వచ్చి ఆ తమ్ముడిని పరామర్శించాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో పేరుకు ప్రజాపాలన, కానీ ఈరోజు ప్రజాస్వామ్యం కూనీ అయిపోయింది. వరద బాధితులకు సహాయం చేయడానికి వెళితే, వరద బాధితుల్ని పరామర్శించడానికి వెళితే కాంగ్రెస్ గుండాలు దాడి చేసి ఇవాళ ఫ్రాక్చర్ చేయడం జరిగింది. ఆయన కాలు ఫ్రాక్చర్ అయింది. గమ్మత్ ఏంటంటే ఉల్టా మళ్ళీ మా మీదనే కేసులు పెట్టారు. దాడి చేసిన వాళ్ళని వదిలిపెట్టి మా మీదనే కేసులు పెట్టారు. అంటే ఇది ప్రజాపాలన కాదు, ఇది ప్రజలకు న్యాయం ధర్మం లేదు. ఇవాళ కేవలం పోలీస్ రాజ్యాన్ని నడిపిస్తూ ప్రతిపక్షాలను అణచివేస్తూ, ప్రజాస్వామ్యాన్ని పట్టపగలు ఖూనీ చేస్తూ, ప్రతిపక్షాల గొంతు నొక్కే విధంగా, ప్రతిపక్షాల మీద ఉల్టా కేసులు పెట్టే విధంగా ఇలా కాంగ్రెస్ పాలన జరుగుతూ ఉంది. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వరద బాధితులకు సహాయం చేయడానికి, వారిని పరామర్శించడానికి వెళ్లిన బీఆర్ఎస్ నాయకుల పైన దాడి చేయడం, పైగా మళ్ళీ బీఆర్ఎస్ నాయకుల మీద కేసు పెట్టినటువంటి ఈ ప్రభుత్వ నైజాన్ని ఇవాళ ఖమ్మం జిల్లా ప్రజలు గమనించారు, రాష్ట్ర ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ఇవి చెల్లవు. ఇవి మీరు అధికారం ఉందని మీరు చేస్తుండొచ్చు, కానీ దానికి తగిన ప్రతిఫలం మీరు అనుభవించక తప్పదు. సరి అయిన సమయంలో ప్రజలు మీ గుణపాఠం కూడా చెప్తారు.